జాతీయ నాయకురాలు పుణ్యవతి గారు, అట్లాగే జ్యోతి గారు, ప్రధాన కార్యదర్శి లక్ష్మి గారు, అరుణ్ జ్యోతి గారు, ఆశాలత గారు, print and electronic media friends అందరికి కూడా ధన్యవాదాలు. మా వాళ్ళందరూ చెప్పినట్టుగా మేము చేసిన యాక్టివిటీతో పాటు మీరు ప్రజలకు చేరవేయడంలో చాలా పెద్ద పాత్రను పోషించారు, దానికి ధన్యవాదాలు. అట్లాగే ఇంత సక్సెస్ కావడానికి కారణం చెప్పారు, 30,000 కుటుంబాలని కలిసి ఆర్థిక సహకారం అడిగామని. ఆర్థికంగా సహకరించిన ప్రతి ఒక్కళ్ళు కూడా మేము బహిరంగ సభకి రావాలంటే మేము ఇందులో మేము ఒక పార్ట్ అని చెప్పి ఆలోచించి గ్రామీణ ప్రాంతం నుంచి గ్రామ స్థాయి కమిటీల దగ్గర నుంచి ప్రతి గృహిణి కూడా కదిలి ఐద్వా చీరలు కట్టుకుని మీరందరూ చూసే ఉంటారు. బహిరంగ సభలో మొత్తం డ్రెస్ కోడ్ లాగా దాదాపు 25,000 మంది మహిళలు ఈరోజు ఇంత కష్టతరమైన కాలంలో, పనులున్న కాలంలో కూడా ప్రతి గ్రామం నుంచి కదిలి వచ్చారంటే మేము గడప గడపకెళ్ళి 30,000 కుటుంబాన్ని గ్రామ కమిటీలు ఆల్ ఇండియా నాయకురాళ్ళ దగ్గర నుంచి రాష్ట్ర కేంద్రం నుంచి కింద స్థాయి వరకు గడప గడపకి వెళ్ళాం కాబట్టి ఆ రకమైన రిజల్ట్ వచ్చింది, బహిరంగ సభ సక్సెస్ అయిందని భావిస్తున్నాము. అట్లాగే డెలిగేషన్ 35 మందే వచ్చాము తెలంగాణ నుంచి, లిమిటెడ్ కాబట్టి. కానీ వాలంటీర్స్గా వచ్చిన వాళ్ళు కూడా గతంలో ఎప్పుడు కూడా బయట రాష్ట్రాల్లో జరిగినప్పుడు డెలిగేషన్ మాత్రమే వెళ్ళేవాళ్ళం. ఈసారి ఇక్కడ జరిగింది కాబట్టి వాలంటీర్స్గా మహిళా కామ్రేడ్స్ చాలా మంది జిల్లాల నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి చాలా ఉత్సాహంగా రాబోయే రోజుల్లో ఏదైతే నినాదం తీసుకున్నారో 7 కమిషన్ పేపర్లు కావచ్చు, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా కావచ్చు, మనువాదానికి వ్యతిరేకంగా కావచ్చు, అట్లాగే మన్రేగాను కాపాడుకునే దాంట్లో కావచ్చు, మహిళా హక్కులను కాపాడుకునే దాంట్లో కావచ్చు, గ్రామ స్థాయి నుంచి వచ్చిన వాలంటీర్లు కూడా ఇన్స్పైర్ అయ్యి మహాసభ అయిపోయిన తర్వాత కూడా ఇంకా 4-5 గంటల వరకు కూడా 5 రోజులు ఇల్లు వదిలిపెట్టిన తర్వాత ఎంత తొందరగా వెళ్ళాలి అనేది మహిళల్లో ఆతృత ఉంటుంది. అలా వెళ్లకుండా ఇంకా ఉన్న డెలిగేషన్తో ఫోటో దిగుతూ మాతో డిస్కషన్స్ లో ఉంటూ భవిష్యత్తులో తెలంగాణలో ఇవాళ ఇంత సక్సెస్ఫుల్ గా ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ జరుపుకున్నాము అంటే మా ఉద్యమాన్ని పెంచుకోవటం కోసం కూడా అంతర్భాగంగా ఉంటుంది కాబట్టి ఆ రకంగా గ్రామ స్థాయి వరకు అందరూ యాక్టివేట్ అయ్యి ఉద్యమాన్ని తెలంగాణలో ముందుకు తీసుకెళ్తాము అని చెప్పి అత్యంత ఉత్సాహంతో వెళ్ళారు. ఆ రకంగా భవిష్యత్తులో కార్యక్రమాలు కూడా సక్సెస్ఫుల్ గా చేస్తారు అని కూడా ఆశిస్తున్నాము. భవిష్యత్తులో మీ మద్దతు కూడా ఇదే పద్ధతిలో ఉండాలని కోరుకుంటూ సెలవు.